హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మార్నింగ్ మార్నింగ్ లేచినాక ఇంకా ఫస్ట్ అయితే కిచెన్లోకి వచ్చేసాను. ఫ్రెష్ అయిపోయి పూజ పనులు అవేమీ లేవు కదా, కాకపోతే ఇవాళ ఇంకా ఎక్స్ట్రా పనులు అయితే ఉన్నాయి. ఏంటి అని అనుకుంటున్నారా? నేను ఇంకా థర్డ్ డే స్నానం చేసినాక ఇల్లంతా ఒక్కసారి క్లీనింగ్ అయితే చేసుకుంటాను. ఫస్ట్ ఇంకా ఇల్లు క్లీన్ చేసుకొని మళ్ళీ ఫోర్త్ డే మళ్ళీ స్నానాలు అవి అయినాక అప్పుడు ఇంకా పూజ అనేది మొదలు పెట్టుకుంటాను. ఇది కరెక్టో కాదో నాకైతే తెలియదు, కానీ నాకు తెలిసిన పద్ధతిలో నేనైతే ఇలాగే చేసుకుంటాను. ఇంకా పిల్లలకి పాలైతే వేడి పెట్టేసి ఇంకా పిల్లలకి వేడి నీళ్ళు పెట్టేసి ఇచ్చేసానండి. ఇంకా నెక్స్ట్ నాకేం కూరగాయలు కావాలో అవైతే తీసుకుంటున్నాను. ఇంక ఇవాళ సోమవారము, ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి ఉప్మా అయితే చేద్దాము అనుకుంటున్నాను. మీలో ఎంతమందికి ఉప్మా ఇష్టమో నాకైతే కమెంట్ చేయండి. నాకైతే అసలు ఇష్టం ఉండదు, కానీ ఉప్మా కూడా హెల్త్కి మంచిదే. అది కూడా ఏం రవ్వతో చేసుకోవాలో ఒకసారి అయితే చెప్తాను. గోధుమ రవ్వ ఉంటుంది కదండి, అది మనము ఒకవేళ ఇంట్లో పట్టించుకుంటే మంచిది. లేదు అంటే మనకి బయట దొరికేది మ్యాక్సిమము ఎల్లో కలర్లో ఉంటుంది, అది గోధుమ రవ్వ కాదండి, మొక్కజొన్న రవ్వ. అది తెచ్చుకొని చేసుకోవచ్చు. కానీ గోధుమ రవ్వ జావార్ రవ్వ అనేసి మనకి లావుగా దొరుకుతుంది. అదైతే మన హెల్త్కి చాలా మంచిది. చాలామంది నాకు చిన్నప్పటి నుంచి ఏంటి అంటే వైట్ రవ్వే తెలుసు అనమాట. అది మనకి తర్వాత తెలిసింది, అది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, కానీ అది కొంచెం హెల్త్కి అంత మంచిది కాదు. అది అంతా రిఫైన్డ్ కదా, అందువల్ల మనము గోధుమ రవ్వ తింటే మనకు కొంచెం హెల్త్కి మంచిది. ఇంకా నేను వారానికి ఒక్కసారి అయితే చేస్తానండి, ఎందుకంటే ఇంకా ఆ రవ్వ ఆర్గానిక్ స్టోర్ నుంచి తెస్తామన్నమాట. అది ఎక్కువ రోజులైతే ఉండదు. హాఫ్ కేజీ హాఫ్ కేజీ తెచ్చేసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది. 2-3 టైమ్స్ అలా వస్తుందన్నమాట మాకైతే. ఇంకా నెలలో 3 సార్లు అలా చేస్తానన్నమాట గోధుమ రవ్వ. అది కూడా ఎక్కువ నేను మండేనే చేస్తాను, ఎందుకంటే కొంచెం మండే మోటివేషన్ అనేది ఆఫీస్ పోయే వాళ్ళకే కాదండి, మనకు కూడా ఉండాలి కదా. అందుకని చాలా సింపుల్గా అయ్యే రెసిపీస్ అయితే చూస్ చేసుకుంటాను అనమాట మండే వరకు. ఇంక ఇవాళ మండే అయితే చాలా పనులు అయితే ఉంటాయి. నార్మల్గానే కొంచెం ఎక్కువ పని ఉంటుంది నాకు మండే. నేను సండే ఇదంతా క్లీనింగ్ పెట్టుకోను. ఆఫీస్ వర్క్ చేసినప్పుడు నార్మల్గా నేను వీకెండ్స్లో క్లీనింగ్, ఇల్లు క్లీనింగ్ అది పెట్టుకునేదాన్ని. కానీ ఇంకా ఇప్పుడైతే మండే అయితే పెట్టుకుంటున్నాను. ఎందుకు అని అంటారా, సండే ఇంకా పిల్లలు ఇల్లంతా అక్కడిక్కడ తీసి పెట్టేస్తారు కదా, ఇంకా మండే వాళ్ళంతా వెళ్ళిపోయినాక స్లోగా ఇల్లు క్లీనింగ్ అయితే చేసుకుంటాను. అలాగే సండే ఎటైనా బయటికి వెళ్ళినా వచ్చేసరికి లేట్ అవుతుంది కదా, ఇంకా అందుకనేసి అంటే బ్రేక్ఫాస్ట్కి కానీ అవి నానబెట్టను, మండేనే నానబెట్టేస్తాను. మండే చేసుకుంటే నాకు ఇంకా వీక్ అంతా మళ్ళీ మండే వరకు కొంచెము రిలాక్సింగ్గా అనిపిస్తుంది. సాటర్డే వరకు బ్రేక్ఫాస్ట్కి ప్లాన్ చేసుకుంటానండి. ఇంకా సండే వాళ్ళ ఇష్టాన్ని బట్టి వాళ్ళకి చేసి పెడతాను. ఇంకా నేను ఉప్మాలోకి ఇంకా క్యారెట్స్, మిర్చి, ఉల్లిగడ్డ ఇవన్నీ నేను యాక్చువల్లీ విడివిడిగానే వేస్తాను. ఇంకా మా బాబు పక్కనే ఉండి నేను కట్ చేస్తా నేను కట్ చేస్తా అనేసి మొత్తాన్ని మిక్స్ చేశాడనమాట. ఇంకా విడివిడిగా వేయడానికి అవ్వలేదు, అందుకనేసి ఇంకా మూడింటిని ఒకేసారి వేశాను. ఇలాగ సింపుల్గా ఉండే పనులు అంటే మండే అందరికీ హెక్టిక్గానే అనిపిస్తుంది. అది ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైనా కావచ్చు, లేదు అంటే ఇంట్లో ఉండే వాళ్ళకైనా కావచ్చు. ఎందుకంటే మనకి సండే ఒకవేళ ఎక్కువ పని ఉన్నా సరే మనం కూడా మండే చాలా హ్యాపీగా ఇదిగా చేసుకోవాలి అంటే చిన్నగా సింపుల్గా చేసుకుంటే మన వీక్ స్లోగా హ్యాపీగా స్టార్ట్ అవుతుంది. ఇంకా వీక్ అంతా మనమైతే ఒక్కరోజు అయితే ప్లాన్ చేసుకోవాలండి. ఏం బ్రేక్ఫాస్ట్, కూరగాయలు ఇవన్నీ ఒక్కరోజు మనం చేసుకున్నాము అంటే ఎవరి వీలుని బట్టి వాళ్ళు ఒకరోజు తీసుకొని చేసుకోవాలి. నాకైతే అది మండే అండి. ఎందుకంటే నేను మండే ఒకరోజు ప్లాన్ చేసుకుంటే సాటర్డే వరకు ప్లాన్ చేసుకుంటాను. సండే అంతా అన్ప్లానింగే, ఏముంటే అవి తినేస్తాము. ఎక్స్ట్రా ఫుడ్ కానీ లేకపోతే ఏదైనా తినాలనిపించినా సండే బయట నుంచి అయితే చాలా తక్కువ తెచ్చుకోవడం, కానీ ఇంట్లోనే ఉన్నవి అడ్జస్ట్ చేస్తూ నేను వంట అయితే చేస్తాను. ఇంక ఇక్కడైతే ఒక పక్క ఇంకా తాలింపు వేసాను కదా, అది మగ్గే లోపలే ఇంకా బీట్రూట్ అయితే కట్ చేస్తున్నాను జ్యూస్ కోసం. ఇంకా క్యారెట్లు అయితే ఇంట్లో అయిపోయాయి. మాకు ఎవ్రీ ట్యూస్డే కూరగాయలు ఇక్కడ సంత అయితే పెడతారు. ఇంకా అక్కడే మేము కూరగాయలు ట్యూస్డే ట్యూస్డే తెచ్చుకుంటాము. మాకు ఏమి కావాలో అవి మంగళవారము అన్నీ తెచ్చుకుంటాము అనమాట. ఇంకా నాకైతే ఎక్కువ మీ అందరికీ ముందు వీడియోస్లో కూడా చెప్తూనే ఉన్నాను కదా, నాకు ఎక్కువ బీట్రూట్ క్యారెట్ ఎక్కువ పడతాయి. అలాగే మిర్చి కూడా తెచ్చుకుంటాను ఎక్కువ క్వాంటిటీస్లో. మిగతావి కొంచెం కొంచెమే తెచ్చుకుంటాను, ఎందుకంటే నాకు చిన్న గార్డెన్ అయితే ఉంది. ఇంకా అక్కడివి ఒక 3-4 డేస్ అడ్జస్ట్ చేస్తాను అనమాట. కూరగాయలు, ఆకుకూరలు ఇవి ఉంటాయి కాబట్టి అవి అడ్జస్ట్ చేస్తాను. మిగతా రోజుల్లో ఇంకా ఇవైతే యూస్ చేస్తాను అనమాట. క్యారెట్ బీట్రూట్ జ్యూస్ అనేది నేను ఏదో ఒక రకంగా ఇంక్లూడ్ చేసుకోవడానికైతే యాడ్ చేస్తుంటాను డైట్లో. ఒకవేళ దోశ అలాంటివి వేస్తే ఒకవేళ మిక్సీ చేసి వేసేస్తాను. లేదు నార్మల్గా ఏదన్నా వంట చేసుకున్నాము అంటే ఇలా ముక్కలుగా కానీ లేకపోతే జ్యూస్లా కానీ పిల్లలకి ఇస్తాను. అలాగే నేను కూడా తీసుకుంటున్నాను. కొంచెం ఈ మధ్య హెల్త్ కాన్షియస్ అయితే పెరిగింది. ఒకప్పుడు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఇంక ఇవా పర్టికులర్గా చేసుకొని తినడానికి అంటే అప్పుడు planning కూడా అంతగా తెలిసేది కాదు. మనం పెరుగుతూ ఉంటే మనకు కూడా అర్థమవుతూ ఉంటుంది కదా, ఎలా చేంజెస్ చేసుకోవాలి, ఎలా ఫాస్ట్గా వంట చేయాలి, ఇవన్నీ స్లోగా మనకి తెలుస్తూ ఉంటాయి. అంటే అంతకుముందు కిచెన్లో ఒక 1 అవర్లో వంట చేసుకున్నామా వెళ్ళిపోయామా అనేది ఉంటుంది. కానీ జాబ్ మానేసి ఇలా కంప్లీట్ హోమ్ మేకింగ్కి వచ్చినాక నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అంటే అది చేసే సాటిస్ఫాక్షన్ వేరు, కానీ ఇక్కడ మనము అన్నీ మనంతట మనం చేసుకుంటాము, చాలా మార్పులు తెచ్చుకుంటాము. ఇంట్లో కూడా చాలా మార్పులు అయితే చూస్తాం కదండి. ఇలా ఉన్నప్పుడు నేనైతే చాలా అబ్జర్వ్ చేశాను. ఇంకా ఇది అది ఉడుకుతూ ఉండగానే ఇంక ఇక్కడ జ్యూస్ అయితే పెట్టేశాను అనమాట. నా మిక్సీకి ఒక చిన్న ఏంటి అంటే పైన పట్టుకోకపోయినా కానీ కొంచెము తిరిగేస్తూ ఉంటుంది. చూసారా, ఇది కొంచెము మనకి నార్మల్గా కంటే కూడా ఎసరు ఎక్కువ పడుతుంది. నార్మల్గా ఉప్మాకైతే 1కి 2 పోస్తాం కదా వాటర్, ఇంకా దీనికి కొంచెం ఎక్కువ పోయాలి, లేదు అంటే ఇది కొంచెం ఉడకదనమాట. అలాగే ఒకేసారి హైలో పెట్టేసి ఉడకనివ్వకుండా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాము అంటే లోపల వరకు ఉడుకుతుందండి, చాలా బాగుంటుంది. ఇది కొంచెం సాల్ట్ మంచిగా వేసుకోవాలి, అప్పుడే దీని టేస్ట్ మంచిగా వస్తుంది. సాల్ట్ మరీ తక్కువ ఉంటే అనమాట అది అంత మంచి టేస్ట్ అనిపించదు. నేనైతే ఉప్మాలోకి ఇంకా సైడ్గా ఏమి చట్నీలు అలాంటివి ఏమి చేయను, ఏదైనా పిక్కిలు ఉంటే పెట్టేసుకొని తినేస్తాము. పిల్లలకైతే ఏమీ అవసరం లేదు.
నేను మా వారు ఇంకేదైనా ఇంట్లో ఏదైనా పచ్చడి ఉంటే పెట్టుకొని తింటాము, లేదు అంటే నార్మల్గానే తినేస్తాము. చిన్నప్పుడు ఏంటి అంటే షుగర్ వేసుకొని తినే అలవాటు ఉంది, కానీ ఇంక ఇప్పుడైతే అది కూడా మానేశాను. ఎందుకంటే మనల్ని చూసి పిల్లలు నేర్చుకుంటారు కదా, అందుకనేసి షుగర్ అలవాటు అనేది తప్పించేసానండి. ఇక్కడ మీరు చూస్తే నేను ఈ జ్యూస్లోకి పటిక బెల్లం వాడాను. పటిక బెల్లం కూడా మన హెల్త్కి మంచిది అనేసి వాడాను అనమాట. బెల్లము కొంచెము పిల్లలు తాగట్లేదు, పటిక బెల్లమును పాలు వేస్తే మంచిగా తాగుతున్నారు అనేసి ఇంకా దానికైతే షిఫ్ట్ అయిపోయాను అనమాట. ఇంకా ఉప్మా కూడా అయిపోయింది ఈ లోపల. ఇంకా ఉప్మా అయిపోయినాక పిల్లలకైతే పెట్టేశాను. ఇది సిమ్లో పెట్టి ఉడికిస్తేనే నీట్గా ఉడుకుతుందండి, కొంచెం టైం పడుతుంది. ఈ లోపల ఇంకా పిల్లలకైతే జ్యూస్ ఇచ్చాను. ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా అనమాట, అంటే టైంని బట్టి. ఇంక చూసారా మా వాడైతే తాగుతున్నాడు జ్యూస్. ఇది కొంచెం వేడి గుంజుకునే వరకు ఉంచేసి పెట్టేద్దాము అనేసి ఇంక ఈ లోపల జ్యూస్ అయితే తాగేసి పిల్లలు బ్రేక్ఫాస్ట్ కోసం ఆల్రెడీ కొంచెం లేట్ అయిపోయింది. ఇవాళ నేను వంటగదిలోకి వచ్చేసరికి కొంచెం లేట్ అవ్వడం వల్ల ఇంక ఇవన్నీ లేట్ అయిపోయాయి అన్నమాట పనులు. ఎంత హెల్తీగా తిన్నా అందరికీ ఏదో ఒక చిన్న బ్యాడ్ హ్యాబిట్ అయితే ఉంటుంది కదండి. అదైతే మా ఇంట్లో టీ తాగడము, అది కూడా చాలా తగ్గించేసాము, కానీ కంప్లీట్గా మానాలి దాన్ని. అది కూడా మనకి మంచి, అంత హెల్త్కి మంచిది కాదు, కానీ కొంచెం తాగుతాము. ఒక చిన్న హాఫ్ గ్లాస్ అనమాట, మీరు నమ్మరు, చాలా హాఫ్ గ్లాసు. నేను మా హస్బెండ్ చెరొక హాఫ్ గ్లాస్ అయితే తాగుతాము. దాంట్లో ఏమీ అంటే తప్పేం లేదు అనిపిస్తుంది. ఇంకా నేను తలస్నానం అది చేశాను కదా, ఇంకా నేను వాడిన దుప్పట్లు అవన్నీ ఉతికేస్తాను. మీకు ఒక చిన్న సజెషన్ అండి, ఇక్కడ ఈ దుప్పట్లు చూస్తున్నారా మీరు, సోలాపురి దుప్పట్లు అంటారు వీటిని. ఇవి వాడడం వల్ల మన హెల్త్కి కూడా మంచిదంట. నార్మల్గా మనకి ఇప్పుడు డీమార్ట్లో సిల్క్ దుప్పట్లు అయితే వస్తున్నాయి కదా, అవి అయితే వాడకూడదు అనేసి నేను విన్నాను. బాడీలో సంథింగ్ హీట్ అబ్జార్ప్షన్ కెపాసిటీ ఏదో సంథింగ్ డిఫరెన్స్ వస్తుందంట. దానివల్ల నేను ఆల్రెడీ పాత ఉన్నవే వాటిని వాడుతున్నాను. అవి పక్కన పెట్టేసి ఇంకా బియ్యం కడిగేసాను, అలాగే కూరగాయలు కూడా కట్ చేసి ఇంకా ఇల్లు దులపడము ఇవైతే మొదలుపెట్టాను. నేను 10 డేస్కి అంటే మంత్లీ ఒకసారి కప్పుకునే దుప్పట్లు ఉతుకుతాను. అలాగే బెడ్షీట్స్ అయితే ఇంకా 1 వీక్కి 10 డేస్కి ఇలా మారుస్తాను. ఇంక ఇలా మార్చేటప్పుడు అలాగే periods టైంలో ఎలాగో మార్చాలి కాబట్టి తలస్నానం అవి చేసినాక ముందు ఇంకా ఇదిగోండి కొన్ని దుప్పట్లు అయితే వేసేసాను వాషింగ్ మిషన్లో, కొన్ని ఆరేసాను అనమాట. ఎందుకంటే నాకు మార్నింగ్ టైంలోనే ఎండ వస్తుంది. ఇంకా ఇలాగా ఇల్లు గ్రిల్స్ ఇవన్నీ దులపడం అయితే మొదలుపెట్టాను. ఎవ్రీ Monday ఈ పని అయితే కంపల్సరీ చేస్తానండి. నాకు Monday అనేది చాలా కొంచెం ఎక్కువ పనే ఉంటుంది. ఇవాళ ఒక్కరోజు కొంచెం ఎక్కువ పని అయితే చేసుకున్నాను అంటే నాకు వీక్ అంతా ఇల్లు చాలా నీట్గా ఉంటుంది. అలాగే నాకు చాలా త్వరగా పని అయిపోతుంది. సాటర్డే సండే అంతకుముందు చేసుకునేదాన్ని, ఇంకా ఇప్పుడైతే Monday చేసుకుంటున్నాను. ఇలా గ్రిల్స్ కానీ విండోస్, ఫ్యాన్స్, ఇంకా బెడ్షీట్స్ ఇవన్నీ తీస్తాను కదా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయినాక. ఇంక ఇక్కడైతే పని మొదలు పెట్టేసి ఇంకా మొత్తం నీట్గా చేస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ ఆర్చ్ ఉంటుంది కదా, చిన్న డిజైన్ అయితే ఉంటుంది మాకు.
ఇక్కడ నేను అంతకుముందు షోకి పెట్టేవి ఐటమ్స్ చాలా పెట్టేదాన్ని. ఇంకా అవన్నీ డస్టింగ్, మాకు చాలా డస్ట్ ఎక్కువ ఉంటుంది రోడ్ సైడ్ ఉండడం వల్ల. అలాగే ఇంటి చుట్టూ కన్స్ట్రక్షన్స్ అయితే జరుగుతున్నాయి నాకు, ఇంకా అందుకని దుమ్ము ఎక్కువైపోతుంది అనేసి చాలా వరకు తీసేసాను, అసలు ఏమీ ఉంచలేదు. ఇదిగోండి, ఇది చూస్తున్నారా, ఇదైతే నేను చేసిందే, చాలా బాగుంటుంది. ఇది దేంతో చేశానో మీరు ఎవరైనా గెస్ చేయండి. అలాగే మొక్కలంటే నాకు చాలా ఇష్టము. చూసారు కదా, నేను అక్కడ గ్లాస్ బాటిల్లో మనీ ప్లాంట్ అయితే పెట్టాను. మీకు పైన చూపించాను కదా, అది కూడా ఒక డ్రైదే, అది కూడా మొక్కనే. అదేంటి ఎవరికైనా తెలిస్తే నాకు వీడియోలో కామెంట్ చేయండి, నేను కింద కామెంట్ చేస్తాను అదేంటి అనేది. ఇంక ఇక్కడ చూస్తున్నారా, నేను డిఐవైస్ కూడా చేస్తాను, అది నేను చేసిందే ఇందాక చూపించింది. దీంట్లో కూడా మనీ ప్లాంట్ అయితే పెడతాను. ఇంక ఇప్పుడు మారుద్దాము వాటరు అనేసి ఇంకా అవన్నీ చూపిస్తున్నాను. అది కార్డ్బోర్డ్తో చేసిందండి. అవి వచ్చేసి జ్యూస్ బాటిల్స్. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా మాకైతే పాలు వస్తాయి 10:30, పావు తక్కువ 11 ఆ టైంకి పాలు వస్తాయి అన్నమాట. ఆయన అంటే సొంతంగా గేదె పాలు తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు, ఇంకా ఆయన దగ్గర తీసుకుంటాము. ఇంకా 1 లీటర్ పాలు అయితే తీసుకుంటాను రోజు. ఇంకా అవేసి వేడి చేద్దాము అనేసి, ఇంకా మాకు పాలాయన వచ్చాడు అంటే నాకు వంట చేసే టైం అయిందని అర్థము. ఇంకా అలాగే ఇల్లు అయితే దులిపేశాను. ఇంకా ఫస్ట్ ఇంకా వంట కంప్లీట్ చేద్దాము అనేసి ఇంకా వంటగదిలోకి వచ్చాను. ఇంకా పాలు తీసుకొని ఇంకా ఫస్ట్ అయితే నేను ఎప్పుడు పాల ప్యాకెట్ కూడా ముందు ఈ గిన్నె వేడి చేసి అప్పుడు పోస్తానన్నమాట. నాకు కొంచెం భయము, ఎందుకంటే పాలు విరిగిపోతాయి అనేసి. ఇంకా అందుకనేసి ఫస్ట్ గిన్నె అయితే వేడి చేసేసి వాటర్ని ఇంకా దాంట్లో ఇంకా పాలు పోసేసి పాలు అయితే వేడికి పెట్టేశాను. ఇంకా అలాగా పాలు వేడైనాక రైస్ పెట్టేస్తాను. ఇంక ఈ లోపల కూర కూడా చెప్పాను కదా, క్యాబేజ్ కట్ చేసి ఉంచేసాను ఆల్రెడీ. అది సాల్ట్ వాటర్లో వేసి ఉంచుతానండి. మనకి క్యాబేజీకి ఎక్కువ పెస్టిసైడ్ అయితే కొడతారట, లేయర్ బై లేయర్ అంటే ఎక్కువ పురుగు వస్తుంది కదా, అందుకనేసి క్యాబేజీ ఎక్కువ అట్లా చేస్తారు అనేసి నేను ఇంకా సాల్ట్ వాటర్లో వేసేసి ఉంచాను. ఒక హాఫ్ అన్ అవర్ పైనే ఉంచాను. ఇంకా అది కడిగేసి ఇంక ఇప్పుడైతే తాలింపు వేసేస్తున్నాను. ఈజీగా ఇంకా ఏం లేదండి, పచ్చికారం వేసేసి చేద్దాము అనేసి కూర అయితే స్టార్ట్ చేశాను. ఇవి ఇలాగ పెట్టేసి ఇంకా కొంచెం నేను ఎడిటింగ్ పని అయితే చేసుకుంటున్నాను. వీడియో ఇవాళ పోస్ట్ చేయాల్సింది అవి ఉంటాయి కదా, మధ్యలో ఇంకా ఈ కూరని చూసుకుంటూ అలాగే వంట చేసుకుంటూ అన్నం కూడా పెట్టేశాను. ఇంక ఇవన్నీ చేసుకుంటూ మధ్య మధ్యలో ఎడిటింగ్ పని అయితే చేసేసాను. అలాగే చాలామంది క్యాబేజ్ని నాకు ఉడకబెట్టి చేస్తారు అని తెలుసు, కానీ బాగా ముదిరిపోయినది అయితే ఉడకబెట్టడం ఓకేనండి. కానీ లేతగా ఉంటే మాత్రం ఉడకబెట్టాల్సిన పని లేదు. ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టేసి ఎక్కువసేపు నార్మల్గా కంటే ఎక్కువసేపు మగ్గించాము అంటే ఆటోమేటిక్గా ఇదైపోతుంది. ఇంకా చూసారు కదా, నేను మట్టి దాంట్లో వేశాను, సరిపోదేమో అనిపించింది ఫస్ట్. ఇంకా తర్వాత కానీ మగ్గినాక కొంచెం కిందకైతే వెళ్ళిపోయింది. ఇంక ఈ లోపల పాలైతే వేడైపోయాయి.
పాలు తీసేసి ఇంకా రైస్ అయితే పెట్టాను. ఇంకా ఇవి అయితే కొంచెం ఈ కూర అయితే లేట్ అవుతుంది కదా ఉడకడానికి, ఇంకా అందుకనేసి సాల్ట్ అవి వేసేసి ఇంకా సిమ్లో పెట్టేసి మగ్గిస్తూ ఉన్నాను అనమాట. ఈ లోపల దీనికి కావాల్సిన పచ్చికారము అవి రెడీ చేసుకుంటున్నాను. మీరు చాలామంది చాలా వెరైటీస్గా చేస్తారు ఈ కూరనైతే. ఇంకా నేనైతే పచ్చికారం వేస్తాను, ఒక్కొక్కసారి పెసరపప్పు వేసి చేస్తాను, లేదా పచ్చిశనగపప్పు వేసి చేస్తాను, లేదంటే ఎగ్ వేసి చేసినా కానీ చాలా బాగుంటుంది కూర. టమాటాతో చేసినా కానీ చాలా వెరైటీస్ అయితే చేసుకోవచ్చు దీన్ని. మీరు ఎలా ఇష్టపడతారో నాకు చెప్పండి. ఇదైతే మా హస్బెండ్ వాళ్ళు ఎక్కువగా పచ్చికారం వేసి తినే కూరలు అంటే ఇష్టపడతారు. నాకేమో ఇంకా దీంట్లో పెసరపప్పు కానీ టమాటా కానీ వేసి వండితే ఇష్టం అన్నమాట. ఇంక ఇలాగా మసాలా పొడి ఇది చెప్పాను కదా, నేనే తయారు చేసుకుంటాను ఇంట్లో అన్నీ, అంటే మంచిగా అవిసె గింజలు అవన్నీ వేసేసి. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ కూడా ఇవ్వాల్సిన డ్యూటీ ఇవాళ నాదేనండి. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ అయితే పెట్టుకొని వెళ్ళిపోయాను. నిజం చెప్పాలంటే ఇంట్లో ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి, అంటే దుమ్ములు అవి దులిపేశాను, ఇంకా ఊడవడం తుడవడం ఇవేమీ కాలేదు. కానీ ఈ మధ్యలో ఎందుకు ఇంత లేట్ అయింది అనుకోవచ్చు. నేను ఎడిటింగ్ వీడియోస్ ఇవాళ పోస్ట్ చేయాల్సినవి అన్నీ చూసుకొని చేసేసరికి ఇంక ఇంత లేట్ అయిపోయింది. మండే అయినా సరే వేరే వాళ్ళకి ఆఫీస్ వర్క్ చేసే వాళ్ళకే కాదండి, మనకు కూడా మోటివేషన్ కావాలి కదా. మధ్యలో కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటే, ఎందుకంటే కొంచెం నీరసంగా అనిపించింది, ఎందుకో తెలియదు. ఇంకా నిన్న ఈవినింగే బయట అదంతా క్లీన్ చేసుకున్నాను, వాటర్తో కడిగేస్తాను అనమాట బయట. ఇంకా నడుచుకుంటూ వెళ్ళాలి, ఇంకా అందుకని చూసారు కదా, ఇంకా లాస్ట్ వరకు అయితే నడుచుకుంటూ వెళ్ళాలి. చిన్నప్పుడు మా స్కూల్కి నడుచుకుంటూనే వెళ్ళేది, కానీ ఇప్పుడు వీళ్ళ స్కూల్కి నడుచుకుంటూ వెళ్ళి బాక్స్ ఇస్తుంటే కొంచెం వెరైటీగా అనిపించింది. ఇంకా బాక్సులు అయితే ఇచ్చేసి వచ్చేసాను. మార్నింగే ఇచ్చి పంపించచ్చండి, కానీ కొంచెం దగ్గరే పిల్లలకి స్కూలు, ఇంకా అందుకనేసి ఆఫ్టర్నూనే పంపిస్తాము. వేడివేడిగా ఉంటుంది, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారని. నాకు అక్కడ ఏదో మొక్క కనిపించింది, ఇంకా అదైతే తీసుకొని వస్తున్నాను. ఇదే ఆ మొక్క. ఈ మొక్క మీలో ఎంతమందికి తెలుసో చెప్పండి. ఇదైతే చిన్నప్పుడు ఫుల్గా ఎక్కడ పడితే అక్కడ కనిపించేది, ఇప్పుడైతే చాలా రేర్గా కనిపిస్తుంది. అది ఆయుర్వేదిక్ ప్లాంట్ మెడిసిన్, కానీ దాని వాల్యూ మనకైతే తెలియదు. ఇంకో సిటీలో చూసారు కదా, ఇంక ఇలా ఎక్కడైతే అక్కడ పడితే అక్కడ వేస్తారు. ఇంక ఇల్లు చూసారు కదా, ఇలా ఉందన్నమాట. ఎక్కడ వస్తువులు అక్కడ, బెడ్షీట్స్, ఇంకా ఇవన్నీ స్లోగా ఇంకొకటి సెట్ చేయాలండి. ఇంకా వీడియోస్ అయితే పోస్ట్ చేసి ఇంకా ఈ పనిలోకి అయితే దిగాను. ఇంకా నెక్స్ట్ పార్ట్లో నేను మిగతావి ఏమేం పనులు చేశాను, ఏంటి, ఇంటిని ఎలా సర్దుకుంటాను, ఇంకా ఈరోజు మండేకి అలాగే స్నానాలు అయిపోయినాక నేను ఇంకా ఎలాంటి పనులు చేసుకుంటాను అనేసి నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. Thank you all.